సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరియు పౌర సంబంధాల సమాచార శాఖ గారి ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ సాంస్కృతిక సారథి సూర్యాపేట జిల్లా టీం లీడర్ అన్న వెన్నెల నాగరాజు గారి కళాబృందం ద్వారా జాజిరెడ్డిగూడెం మండలం సూర్యనాయక్ తండా గ్రామంలో ఈరోజు ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అనేక సంక్షేమ పథకాలపైన ప్రజలకు పాటల రూపంగా అవగాహన కల్పించడం కొరకు ఈరోజు మన తండాకు రావడం జరిగింది. కాబట్టి ప్రభుత్వ సంక్షేమ పథకాల మీద ఇప్పుడు మీ ముందు పోతరాజు శిరీష ఒక పాట.
ప్రజాపాలన సంబరాలు చెల్లెలా, పల్లెలన్నీ పులకరించ తమ్ముడా.
ప్రజాపాలన సంబరాలు చెల్లెలా, పల్లెలన్నీ పులకరించ తమ్ముడా.
ప్రగతి పదంలో పాలన పరిగెడుతుంది.
ప్రగతి పదములో పాలన పరిగెడుతుంది.
ప్రగతి పదంలో పాలన పరిగెడుతుంది.
ప్రగతి పదములో పాలన పరిగెడుతుంది.
మన రేవంతన్న సారథ్యంలో ముందుకెళ్తుంది. ప్రజాపాలన, ప్రజాపాలన, ప్రజాపాలన సంబరాలు చెల్లెలా, పల్లెలన్నీ పులకరించ తమ్ముడా.
ప్రజాపాలన సంబరాలు చెల్లెలా, పల్లెలన్నీ పులకరించ తమ్ముడా.
మహాలక్ష్మి పథకంతో మహిళలకు మేలు చేసే.
మహిళలకు మేలు చేసే, మహిళలకు మేలు చేసే.
ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం.
ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం.
కట్టెల పొయ్యితోటి కంట నీరు పెట్టొద్దని.
కట్టెల పొయ్యితోటి కంట నీరు పెట్టొద్దని.
గ్యాస్ ధరను తగ్గించి 500కు అందించు. ప్రజాపాలన, ప్రజాపాలన, ప్రజాపాలన సంబరాలు చెల్లెలా, పల్లెలన్నీ పులకరించ తమ్ముడా.
ప్రజాపాలన సంబరాలు చెల్లెలా, పల్లెలన్నీ పులకరించ తమ్ముడా.
ఇందిరమ్మ రాజ్యంలో ఇంటింటా సౌభాగ్యం.
ఇంటింటా సౌభాగ్యం, ఇంటింటా సౌభాగ్యం.
కులమత భేదం లేక ప్రతి ఒక్కరికి అందించును.
కులమత భేదం లేక ప్రతి ఒక్కరికి అందించును.
చేయూతనందించే సర్కారుకు సలాములు.
చేయూతనందించే సర్కారుకు సలాములు.
జనరంజక పాలనకు జేజేలు పలుకుదాము. ప్రజాపాలన, ప్రజాపాలన, ప్రజాపాలన సంబరాలు చెల్లెలా, పల్లెలన్నీ పులకరించ తమ్ముడా.
ప్రజాపాలన సంబరాలు చెల్లెలా, పల్లెలన్నీ పులకరించ తమ్ముడా.
మన పల్లెలన్నీ పులకరించ తమ్ముడా.
పల్లెలన్నీ పులకరించ తమ్ముడా.
పల్లెలన్నీ పులకరించ తమ్ముడా.